Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ఊళ్ళో పెళ్ళికి ఎవరిదో హడావిడి అనే ఒక సామెత ఉంటుంది, మీ అందరికీ తెలుసు కదా. అలా పూరీ జగన్నాథ ఆలయంలో కూడా సనాతన హైందవ ధర్మ ఆచారాలకు స్వస్తి పలుకుతూ హడావిడి చేయడానికి సిద్ధమైపోతుందట. ఆంగ్ల నూతన సంవత్సరం, ఇది ఎవడి నూతన సంవత్సరం? మనం ఎందుకు చేసుకోవాలి? ఆంగ్ల నూతన సంవత్సరానికి మనకి సంబంధం ఏంది? కానీ ఆంగ్ల నూతన సంవత్సరాన్ని కూడా చాలా గొప్పగా జరుపుకునే భారతీయులు కొక్కొల్లలు. ఇక ఆ రోజే వీళ్ళకు జీవితం స్టార్ట్ అయిపోతుందని గుడ్లకు వెళ్ళేటోళ్ళు అంతకంటే ఎక్కువగా ఉన్నారు. సో ఈ నేపథ్యంలో చాలా రాష్ట్రాల్లో ఒక నిర్ణయం తీసుకున్నారట. నూతన సంవత్సరం కాదని, అదో ఆంగ్ల నూతన సంవత్సరం అని తెలిసినా దేవాలయాలకు అందరం వెళ్ళడం జరుగుతోంది కాబట్టి ఈ నేపథ్యంలో దేశంలోని అత్యంత ప్రసిద్ధి పొందిన పూరీ జగన్నాథ ఆలయాన్ని డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రిన, అంటే జనవరి ఒకటి ఆంగ్ల నూతన సంవత్సర సందర్భంగా ఇక పన్నెండు దాటంగానే బాంబుల మోత, కేకుల కటింగు, తాగినోడు, రోడ్ల మీద డ్రంక్ అండ్ డ్రైవ్లు, అబ్బాబ్బాబ్బా ఈవెంట్లు మస్తు జరుగుతుంటాయి కదా. మరి ఎక్కువ మంది భక్తులు వస్తుంటారు కాబట్టి మరి పూరీ జగన్నాథ ఆలయానికి సంబంధించి పైసలు బాగా వస్తాయనుకున్నారో ఏమో కానీ ఆలయ యొక్క సాంప్రదాయాన్ని పక్కన పెట్టేసి డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రిన తెరిచి ఉంచే సాంప్రదాయాన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారట. దేవతలను మేల్కొనే ఉంచే సాంప్రదాయానికి స్వస్తి పలకాలనే డిమాండ్ తెరపైకి వస్తోంది. ఇది కరెక్ట్ కాదు, ఇది జరగకూడదు అని డిమాండ్ చేస్తున్నారు. శ్రీ జగన్నాథ ఆలయ నిర్వహణ కమిటీ సభ్యుడు మహేష్ సాహు ఈ మేరకు ఆలయ అధికారులకు, ప్రభుత్వానికి సూచించారు. అలాగే ఆలయ నిర్వహణ కమిటీ చైర్మన్ గజపతి మహారాజా దివ్యాసింగ్ దేవ్కి కూడా లేఖ రాశారు. ఇలా డిసెంబర్ ముప్పై ఒకటి అర్ధరాత్రిన ఆలయ తలుపులు తెరిచి ఉంచడం సనాతన సాంప్రదాయానికి అలాగే సుదీర్ఘంగా వస్తున్న ఆలయ ఆచారాలకు కూడా పూర్తి విరుద్ధమని ఆయన పేర్కొన్నారు. భగవాన్ జగన్నాథుడు, భగవాన్ బలభద్రుడు మరియు దేవి సుభద్రతలతో పాటు సనాతన హిందువుల ప్రధాన దేవత అని గౌరవనీయమైన వైష్ణవ మందిరంలోని అన్ని ఆచారాలు పురాతన హిందూ గ్రంథాలు మరియు శతాబ్దాల నాటి ఆలయ సాంప్రదాయాలకు అనుగుణంగానే నిర్వహణ జరగాలి లేఖలో పేర్కొన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా ఆంగ్ల నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని అర్ధరాత్రి ఆలయాన్ని తెరుస్తున్నారని, ఇదో సాంప్రదాయంగా మారిపోయిందని మహేష్ సాహు లేఖలో పేర్కొన్నారు. ఇలా తెరవడం అనేది మతాచార ప్రకారం సరైంది కాదని, ఆలయ సాంప్రదాయానికి కూడా విరుద్ధమని దుయ్యబట్టారు. మతపరంగా ఇది అత్యంత సున్నితమైన అంశమని ఆయన అన్నారు. సాంప్రదాయాన్ని ఉల్లంఘించకుండా చర్యలు చేపట్టాలని సూచించారు. జనవరి ఒకటవ తేదీని జరుపుకోవడం అనేది హిందూ సాంప్రదాయం కానే కాదన్నారు. దేవతలు విశ్రాంతి తీసుకునే కాలాన్ని పహూడా అంటారని, దీని తర్వాత వెంటనే ఆలయాన్ని తెరవడం ఆలయ నిబంధనలకే విరుద్ధమన్నారు. దేవతలకు తగిన విశ్రాంతి అవసరమని, పాశ్చాత్య వేడుకలకు అనుగుణంగా ఆలయ ఆచారాలను మార్చొద్దని కోరారు. జనవరి ఒకటి నూతన సంవత్సరం జరుపుకోవడం మన సాంప్రదాయమే కాదని, దేవతలను మేల్కొని ఉంచడం ఆలయ సాంప్రదాయాలకు విరుద్ధమని దీనిని వెంటనే ఆపాలని కోరుకున్నారు. భగవంతుడా, పాశ్చాత్య సంస్కృతిని ప్రజలు అనుసరించటమే కాదు, నీ మీద కూడా రుద్దేస్తున్నారయ్యా. నిన్ను కూడా నిద్రపోనీయకుండా అర్ధరాత్రి జరిగే వేడుకలకు నిన్ను కూడా పాలు పంచుకోమని చెప్తున్నారు. ఇది కలియుగంలో నిజంగా ఒక దాష్టికం. దీన్ని నువ్వు కాకపోతే ఇంకెవరు ఆపుతారు? నిజంగా ఆపాల్సిన బాధ్యత సనాతన హైందవ ధర్మాన్ని నమ్మిన ప్రతి ఒక్కరి మీద ఉంది. మళ్ళీ చెప్తున్నా, అసలు ఆంగ్ల నూతన సంవత్సరం మనది కానే కాదు. మనది కానిని మనం అలవాటు చేసుకోవడమే తప్పు అంటే మన సనాతన హైందవ ధర్మం మీద, మన సాంప్రదాయం మీద రుద్ది వాటి చరిత్రను కూడా తిరిగి రాయడం తిరిగి రాయాలనుకోవడం ఇంకెంత పెద్ద తప్పు చెప్పండి. ఆ తప్పు చేస్తున్న జగన్నాథ ఆలయానికి సంబంధించి మేల్కొనాలి అని, ఆ తప్పు జరగకుండా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే రోజు చెప్తున్నానండి, R voice R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఈ ఛానల్కి కొండంత అండ. అలాగే ప్రతి వీడియోని లైక్ చేస్తూ షేర్ చేస్తూ ఉండండి. ఆర్థికంగా R voice దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తుందని నమ్మే వాళ్ళు సహాయాన్ని అందించండి. మీ సహాయం ఈరోజు ఆర్థికంగా ఆర్ వాయిస్కి చాలా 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 అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పే నెంబర్తో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చాము, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.